గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు స్పెషలిస్ట్ గురుజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడింది నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు అయితే మనకిప్పుడు నవగ్రహాలు తొమ్మిది ఉంటాయి ఛాయాగ్రహాలు రెండు మొత్తం పదకొండు అయితే మనం మనము హిందూ సాంప్రదాయ ప్రకారంగా మనం ఎక్కువగా భాగించేటువంటి గ్రహాలు ఏమిటంటే మనిషి యొక్క స్థితిగతుల్ని మార్చగలుగుతాయి నైట్ నైట్నైతే కోటిసుడు అవ్వచ్చు నైట్ నైటే భిక్షాధికారి అవ్వచ్చు అలానే గ్రహాల యొక్క స్థితిగతులు అలానే మనిషి జీవితంలో గ్రహాలే కాకుండా ఆ యొక్క దశ అంతర్దశలు గోచార ప్రకారంగా చంద్రుడు ఏ రాశిలో ఉన్నాడు వా చంద్రుడితో పాటు ఏ గ్రహము ఏ రాశిలో ఉంది ఏ స్థానంలో ఉంది మనం పరిశీలన చేసినట్టయితే కనుక ఆ ప్రకారంగా ఇప్పుడు దశేటువంటి దశలు ఇవన్నీ కూడా పరిగణనలో తీసుకోవాలి అప్పుడు మనిషి యొక్క జీవితం ఎలా కొనసాగబోతుంది ఎలా కొనసాగుతుంది ఇక మీదట ముమ్మట కూడా ఎలా కొనసాగుబోతుంది అని కూడా మనము ఈ యొక్క జ్యోతిష్య శాస్త్ర ప్రకారంగా చెప్పదగినటువంటి విషయాలు ఉంటాయి అలానే మరొక విషయం ఏంటంటే ఈ మధ్యకాలంలో అయితే కనుక జాతకాలతో సంబంధం లేకుండా జాతకాలకి అతీతంగా అంటే జాతకంలో మనకి ఏం తెలుస్తుంది అంటే గనక ఈ గ్రహాల యొక్క స్థితిగతులు మారుతూ ఉన్నప్పుడు ఎలాంటి పరిణామాలు ఎలాంటి పరిగె బెదజల్లుతాయి అనేది ఒకటైతే మరొకటి ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటారు అనేది ఒకటి ఇకపోతే పెళ్ళెప్పుడవుతుంది అలానే పిల్లలు ఎప్పుడు పుడతారు వ్యాపారంలో కానీ జాబులో కానీ ఎప్పుడు గ్రోతింగ్ వస్తుంది ఏ దశ దశలోనూ ఎప్పుడు పుడితే వల్ల ఎప్పుడు గ్రోతింగ్ వస్తుంది ఒకటైతే పుట్టగానే కొన్ని గ్రహాల వారికి అక్కడ మనకి కొన్ని రకాల ఇబ్బందులు శాంతులు వస్తాయి ఈ శాంతులు రావడంతో అక్కడ హోమాలు కానీ యజ్ఞ యాగాలు కానీ లేకుంటే జపతపాలు కానీ దానాలు కానీ కొన్ని ఉంటాయి అవి పుట్టిన తర్వాత బేబీ నెల రోజుల లోపు అంటే ముప్పై ముప్పై ఒక దినాల లోపు కనుక ఆ పరిహార నిమిత్తం చేసినట్లయితే కనుక అన్ని రకాలుగా ఇబ్బందులు రాకుండా ఉంటాయి లేదు అంటే గనక జీవితంలో ఎప్పుడు కూడా ఏదోటి ఎదుర్కొంటూనే ఉంటారు అలానే బలరిష్ట రోగాలు అని ఉంటాయి ఇవి కూడా మనకు రాకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా మనము పుట్టిన వెంటనే కాకుండా ముప్పై రోజుల్లోపు కనుక ఆ పరిహార నిమిత్తాలైతే ఖచ్చితంగా చేసుకోవాలి ఇలా చేసుకొని పక్షాన ఇక పెద్ద అయిన తర్వాత అయితే బలరిష రోగాలు కావచ్చు ఆర్థిక పరంగా ఆరోగ్యపరంగా ఏది చేద్దామన్నా ముందుకు వెళ్ళకపోవటం ఇది ఒక సమస్య అయితే ఈ మధ్యకాలంలో మరొకటి ఉంది ఇది ఏంటంటే కనుక ఇది జ్యోతిష్య శాస్త్రానికి అనుగుణంగా ఉండదు ఆపోజిట్లో ఉంటుంది ఇది ఏంటంటే తంత్ర జ్యోతిష్యం ఈ తంత్ర జ్యోతిష్యం ఏంటంటే జ్యోతిష్యంలో ఉన్నటువంటి విషయాలే కాకుండా ఈ తంత్రంలో ఉన్నటువంటి విషయాలకి ఎదిగేటువంటి వాళ్ళను మనం ఎదుగుతున్నాము అని ఎదుటి వాళ్ళు తట్టుకోలేక అలానే ఈ ఎదుగుదలని తట్టుకోలేక మనలో ఉన్నటువంటి మంచితనము ఆలోచన ఆరోగ్యము అలానే మన యొక్క చాకచక్యము సహాయం చేసేటువంటి గుణాలు మంచి తత్వాలు బాధ్యత ఇవన్నీ కూడా ఎదుటి వాళ్ళు చూసి గమనించి వీరి యొక్క పేరు ప్రఖ్యాత హోదా డబ్బు పలుకుబడి అన్నీ కూడా పోవాలి అని చెప్పేసి మన మీద ఎలో ఎలో గాంటి ప్రయోగాలు కూడా చేయటం జరుగుతూ ఉంది ఈ చేసేటువంటి గురువులు కూడా చాలా ఎక్కువగానే ఉన్నారని ఈ సందర్భంగా చెప్పుకోవచ్చు ఇకపోతే ఇప్నారిజం బ్లాక్ మ్యాజిక్ వసీకరణం చేతబరి అష్టదిబ్బందన స్పిరిట్ బాగలముఖి భానుమతి యక్షిణి ధూమావతి ధూమావతి రూపావతి ఇలాంటి క్రియలతో కాకుండా ఇంకా కూడా ఎన్నో రకాలైనటువంటి పద్ధతులతో క్రియలతో కూడా మనిషిని హింసించడం మనిషిని జయించడం మనిషిని ఎంతో దానికి దిగజార్చడం ఇలాంటివి చేస్తూ ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తస్మ జాగ్రత్తగా ఉండండి మన పర్సనల్ విషయాలు కూడా ఎవరికి షేర్ చేయకండి అలానే కనుక ఇప్పుడు ద్వాదశ రాశుల్లో ఇవన్నీ కాకుండా మనకి రాశి పరంగా మనం చూసినట్టయితే కనుక ఎవరిలో అయినా నేను చెప్పింది చెప్పినట్టు జరగలేదు అంటే గనక వారు గమనించుకోవాలి ఖచ్చితంగా ఏదో జరుగుతుంది ఎవరో నా ఒక జీవితాన్ని నాశనం చేస్తున్నారు ఎవరో నన్ను పట్టి లాగేస్తున్నారు ఎవరి వలన ఇలా అయిపోతుంది అని మాత్రం గమనించుకొని సమీప దూరంలో ఉన్నటువంటి గురువు గారికి సంప్రదించినట్టయితే మీ యొక్క పరిష్కార మార్గం చూడపబడుతుంది కాబట్టి ఆ విధమైన ప్రయత్నం చేయండి ఇకపోతే గ్రహాల యొక్క స్థితిగతులు గ్రహాలు ఏ స్థానంలో ఇప్పుడు ఉండటం వలన ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది అనేది ఇది కేవలం గ్రహాల యొక్క స్థితిగతులకి మాత్రమే చూడవచ్చు ఇక వేరే సమస్యలు ఉంటే మీకు ఏదో జరుగుతుందని మాత్రం గమనించుకోవాల్సి వస్తుంది ఇకపోతే మనకి మొదటిగా ద్వాదశ రాసుల్లో ఒకటైనటువంటిది ద్వాదశ రాసుల్లో ఒకటి తుల రాశి ఈ తుల రాశి వారికి మనం ఆలోచించినట్టయితే ఒక పాటు ఉంటుంది మనకి పాత పాతకాలంలో చూసినట్టయితే కనుక అంటే అప్పుడు మేము కూడా పుట్టి ఉండం కాకపోతే పాట అయితే ఉంటుంది ఉందిలే మంచి కాలం ముందు ముందులా ఈ పాట అయితే మీరు వినుంటే కనుక తులరాశి వారికి ఏ రోజుగా రోజు ఇలాంటి పాట పాడుకోవాల్సి వస్తుంది ఎందుకంటే కనుక పాట అంటే చాలా ఉంటాయి కానీ సినిమా పాటలు అనేది వేరే ఉంటుంది రచయిత వేరే ఉంటుంది కానీ పాటలోని మీనింగు ఆ అర్థం అయితే మాత్రం తులరాశి వారికి ఖచ్చితంగా ఉంది అని చెప్పొచ్చు ఎందుకంటే కనుక ఈ పాట చెప్పాల్సిన అవసరం ఏముంది అంటే ఉందిలే మంచి కాలం ముందు ముందు అంటే ఈ శని భగవానుడు మారటంతో తులారాశి వారికి కూడా కలిసి రావడం ఇది కదా అదృష్టం అంటే ఏదైతే ఎప్పుడో ఒకసారి పుష్కరాల కాలంలో కలిసి వచ్చింది అనే విధంగా ఈ తులారాశి వారికి ఎప్పుడో ఒకసారి కలిసి వస్తూ ఉంది ఎందుకంటే శుక్డుతో కూడింది కదా ఎప్పుడు పోలే ఉంటుంది ఈ ఒక పది సంవత్సరాల క్రితం చూసినా మనకి ఊళ్ళల్లో ప్రిన్సిపాల్స్ ఉంటారు మాస్టర్స్ ఉంటారు హెడ్ మాస్టర్స్ స్కూళ్ళలో ఉంటారు ఎలిమెంటరీ స్కూలు హై స్కూల్లో హెడ్ మాస్టర్స్ కానీ లేదా పాఠ్యాలు చెప్పేటువంటి మాస్టర్స్ ఉంటారు పంతులు ఈ పంతుల జీవితం ఎలా ఉంటుంది అంటే కనుక ఒక మాటలు చెప్పాలంటే మీరు పిల్లలుగా ఉన్నప్పుడు ఒకేలా ఉంటుంది పెద్ద అయిన తర్వాత వచ్చేప్పుడు మాస్టర్ చూడాలంటే అదే పిల్లలు చెప్తూ ఉంటాడు అదే షర్ట్ వేసుకుని ఉంటాడు అంటే వారి జీవితం అనేది ఎదగదు అలాంటి వారి జీవితంలో ఉన్నటువంటి తులారాశి వారు అనమాట మీరు యాభై సంవత్సరాల వచ్చి చూసినా కూడా వారి యొక్క అవతారం మారిద్దని పరిస్థితి మారదు ఇలాంటిగా ఉంటారు వారు ఇక వారికి తగ్గట్టుగా నరదృష్టి నరప్రవాహం శత్రుపీడ శత్రు బాధ అలానే ఆర్థిక సమస్యలు అందరికీ సేవలు చేస్తూనే ఉండేటువంటి తులారాశి వారికి కూడా అప్పుడప్పుడు అదృష్టం వస్తుంటుంది ఆ అదృష్టం ఏంటంటే జనవరి పది రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం శని భగవాన్ మారటం ఇది స్థల మార్పిడి కాదు నక్షత్ర మార్పిడి అయినప్పటికీ కూడా శని భగవానుడు మార్పిడితో ఇలా బుధుడు శుక్రుడు అలానే రవి వీరందరూ కూడా కూర పొలుక్కొని ఒకేసారి తులారాశి వారికి మిరాకిల్ అయ్యేలాగా మంచి చేయటం ఇది ఎలా ఉంటుందంటే మీరు వెళ్తూ ఉంటారు ఒక పెద్ద మూడ మీ నెత్తిన పడిద్ది అది ఏదో రాయనుకుంటారు కానీ మీకు ఒక డబ్బు మూటపడవచ్చు అది మీరు వెతుక్కొని వెళ్ళలేకపోతే అది మీ యొక్క దరిద్రం ఇంకా ఉందని అర్థం కాబట్టి అలాంటి మిరాకిల్స్ నైట్ నైట్ జరగచ్చు కాబట్టి మీరు కూడా బెట్టింగ్లు ఆడండి పేకాట్ ఆడండి అలాంటి ఆడితే ఇంకా పోతారు కాబట్టి అలాంటి ఏమి ఆడకండి అలాంటి బెట్టింగ్ లాంటి డబ్బులు పెట్టకండి తెలియని వ్యాపారాల్లో డబ్బు పెట్టకండి షేర్స్ కానీ మ్యూచువల్స్ కానీ ఆన్లైన్ బిజినెస్ కానీ అయితే చేయకండి మీరు ఉన్నత స్థానంలో ఉండాలంటే ఫ్యాన్సీ షాప్స్ కానీ ఏదైనా మంచి వస్త్ర దుకాణాలు కానీ గోల్డ్ సిల్వర్ లాంటి వ్యాపారాలు కానీ హోటల్స్ రంగంలో అయినా మీరు పెట్రోల్ పెట్టండి ఎదుటి వాళ్ళని నమ్మి పెట్రోలు పెట్టకండి శని భగవానుడు మిమ్మల్ని చెయ్యి మీ నెత్తిన పెడతాడు కాబట్టి ఎక్కువ బోరు ఉంటుంది కాబట్టి శని భగవానుడు మీ కాళ్ళ కింద ఉండాలి చూసుకోవాలి కాళ్ళ వర్ధం ఉండాలి కానీ కాళ్ళ కింద కూడా అవసరం శని భగవాడు మీ భుజం మీద ఉంటే మీకు అన్ని విధాలుగా మంచి చేస్తారు కాబట్టి భుజం మీద శని భగవాడు ఉండాలంటే ఏం చేయాలి చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే అన్ని రకాలుగా ముందుకెళ్ళొచ్చు పెళ్లి కానటువంటి తులారా వారు ఎవరైనా ఉన్నారా ఒక్కసారి కూడా పెళ్లి కానివారు ఉంటే ఫిబ్రవరి పంతొమ్మిది తర్వాత ప్రయత్నం చేయండి రెండు వేల ఇరవై సంవత్సరంలో ఖచ్చితంగా పెళ్లి అయ్యేదానికైతే కనిపిస్తూ ఉంది ఇక రెండో పెళ్లి మూడో పెళ్లి అయితే నాకు సంబంధం లేదు ఇక పోతే తూర్పు దిశగా వచ్చేటువంటి అబ్బాయి సంబంధం పరమర దిశగా వచ్చేటువంటి అబ్బాయి సంబంధం కూడా మీకు కుదురుతుంది కాబట్టి ఆ మేర ప్రయత్నం చేయండి ఇక విదేశాలకు అయితే మాత్రం ఖచ్చితంగా మే వరకు ఆగాల్సిందే ఇక ఇకపోతే ఇరవై రెండు సంవత్సరాలు దాటినట్టు తులరాశి రాశి వారు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా గవర్నమెంట్ జాబ్ ట్రై చేయండి ఈసారి రెండు వేల ఇరవై సంవత్సరంలో ఒకటికి రెండు మూడు నాలుగు సార్లు ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా మీకు గవర్నమెంట్ జాబ్ వస్తుంది శని భగవానుడు అంత మంచి చేస్తాడు మీకు తులారాశివారి కాబట్టి చిన్న పరిహారం కూడా మీకోసం అది ఏం చేయాలంటే కనుక మీ పాత ఉంటాయి ఎప్పుడో వాడి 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 చీకిపోయి పనిచేసి ఆ కలర్ అంతా పోయినటువంటి బట్టలు గానో కాళ్ళు దుడుచుకోవడానికి వేస్తూ ఉంటారు మన ఇళ్ళల్లో అలాంటి బట్టలు ఏమైనా ఉంటే తీసుకొని వాటిని ఇరవై ఒక్క ముక్క చేయండి పీసెస్ కత్తిరబెట్టి ఇరవై ఒక్క ముక్కలు కట్ చేయండి స్త్రీలైనా పురుషులైనా అది వాడకుండా ఉండాలి బట్టలు పాతవి చీకిపోయినవి అవి ఇరవై ఒక్క ముక్క చేయండి ఈ ఇరవై ఒక్క ముక్క ప్రతి నిత్యము కూడా ప్రతి నిత్యం ప్రతిరోజు కూడా సాయం సంధి వేళలో అమావాస్య పౌర్ణమి తిథి నక్షత్ర వారం ఏమీ లేదు సాయం సంధి వేళలో మీరు నాన్ వెజ్ తింటారా వెజ్ తింటారా ఏం సంబంధం లేదు సాయం సాయం సంధి వేళలో ఆ పీస్ తీసుకొని మీకు తల చుట్టూతో ఏడు సార్లు క్లాక్ వైజ్గా తల దగ్గర నుంచి కాలు వరకు ఏడు సార్లు క్లా మీరు దిగదాచుకోండి ఆ దిగదాచుకున్నటువంటి క్లాత్ క్లాత్ని మీ ముందు ఒక కటింప్లర్క్ కానీ కర్ర కానీ కట్టండి కట్టేసి ఆ క్లాత్ని కాల్చేసి ఆ క్లాత్ అంతా కూడా కా కాలిపోయి భూడిదేంత వరకు దాన్ని చూస్తూ ఉండండి మీ మీద ఉన్నటువంటి ఏదైనా సరే చెడు క్రయ జరిగినా ఏదైనా సరే ఉన్నా ఏదైనా సరే గ్రహ దోషాలు ప్రకృతి దోషాలు ఏదున్నా కూడా మీ మీద తొలగిపోయేదానికి ఆస్కారం కనిపిస్తుంది దీనితో పాటు నరసింహ స్వామి వారికి బఠానీలు కానీ లేదా శనగలు కానీ గుడాలు చేసి ఏదైనా శుక్రవారం రోజున నైవేద్యం ఇవ్వండి ఇవి రెండు చేస్తే శని భగవాన్ యొక్క అశుభ దృష్టిని ఖచ్చితంగా దశాబ్ద కాలం వరకు కూడా మీ జోలు ఎవరు రాకుండా మీ మీద ఏదైనా జరిగినా కూడా మీ జోలు రాకుండా సుసంపన్నంగా బహువిధంగా కూడా మీరు జీవించడానికి ఇంకో పది మందికి సహాయం చేసేదానికి కూడా ముందుండాలని ఆశిస్తూ ఉన్నాను జయశ్రీమన్నారాయణ